హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vani Vlogs. నేను మీ వాణి. ఈరోజు సొరకాయ పాయసాన్ని చేయబోతున్నానండి. మీరు ఎప్పుడైనా సొరకాయ పాయసాన్ని చేశారా ఫ్రెండ్స్? నేనైతే ఈరోజు క్లియర్గా సొరకాయ పాయసాన్ని టేస్టీగా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు కూడా చూసేయండి. చేయకపోతే మాత్రం ఈ సొరకాయ పాయసాన్ని ఖచ్చితంగా చేసేయండి. టేస్టీగా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో సొరకాయ పాయసాన్ని చూసేయండి. మీరు కూడా స్వీట్ తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి. ఎగుటు అనేది లేకుండా చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా కానీ చేసుకుంటే చాలా బాగా కుదురుతుంది. మీరు అసలు స్వీట్ తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు, అంత బాగా కుదిరింది స్వీట్ అనేది. సొరకాయ పాయసం ప్రిపేర్ ఎలా చూసేద్దాము. ముందుగా నేను ఒక మీడియం సైజు లేత సొరకాయని తీసుకొని పైన పొట్టు అంతా పీల్ చేసుకున్న తర్వాత లోపల గ్రీన్ కలర్ ఉంటుంది కదండి, అదంతా కూడా నేను తురుము పట్టుకున్నాను. లోపల అనేది చూపిస్తున్నాను కదా వైట్ కలర్ అనేది, అది పక్కకు పెట్టేసుకోండి, అది వేయొద్దండి స్వీట్లోకి. ఓన్లీ గ్రీన్ కలర్లోది నేను తురుము పట్టి పక్కన పెట్టాను. ఒక కప్పు నిండుగా అయిందనమాట అది. మీరు లోపల అది నేను చూపించాను కదా వైట్ కలర్ది, అది పప్పులో వేసుకోవచ్చు అండి, వేస్ట్ చేయొద్దు. పప్పులో వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. పప్పులోనే వేసుకోవచ్చు, లేదంటే కర్రీ టైప్ అయినా చేసుకోవచ్చు, అంటే టమాటా కర్రీ అలా కూడా వేసుకోవచ్చు అనమాట. దాంట్లోకి వేస్ట్ అయితే చేయొద్దు. ఓకే, ఇప్పుడు అది తురుము పెట్టుకున్నాం కదా, పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని నేతిలో బాగా సొరకాయ తురుముని బాగా ఫ్రై చేసుకుందామండి. పచ్చివాసన అంతా పోయేలాగా ఫ్రై చేసుకుందాము. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, మాడిపోకుండా ఉంటుంది. చూసారు కదా, బాగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాము. చాలా డిఫరెంట్ టేస్ట్ ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. చూసారు కదా, ఇప్పుడు నేతిలో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక హాఫ్ కప్ వరకు వాటర్ వేసుకొని బాగా సాఫ్ట్గా ఉడికించుకుందాము సొరకాయ తురుముని. బాగా మనకి ఆల్రెడీ నేతిలో బాగా ఫ్రై అయిందండి. ఇప్పుడు బాగా దాన్ని సాఫ్ట్గా ఉడికించుకుందాము. మూత పెట్టుకొని ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకోండి. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దాము. పొయ్యి మీద మరో ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుందామండి. నెయ్యి వేసుకున్న తర్వాత ఇందులోకి మనము ఒక చిన్న కప్పు నిండుగా సేమియా తీసుకుంటున్నానండి. మీరు ఇటు బదులు సగ్గుబియ్యం కూడా తీసుకోవచ్చు. మీకు సగ్గుబియ్యం ఇష్టం లేని వాళ్ళు సేమియాతో కూడా చేసుకోవచ్చు, అది మీ ఆప్షన్ అండి. ఇప్పుడు నేతిలో వీటిని బాగా దోరగా వేయించుకుందామండి. ఫ్లేమ్ని మీడియంలోనే పెట్టి ఫ్రై చేసుకోండి, లేకపోతే మాడిపోతాయి ఫ్రెండ్స్, టేస్ట్ అస్సలు ఉండదు, బాగుండదు. చూసారు కదా, బాగా మంచి బ్రౌన్ కలర్ వచ్చి మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాం వాటిని. ఇప్పుడు అదే ప్యాన్లో ప్లేట్లోకి తీసేసుకున్నాం కదా, అదే ప్యాన్లో పాలండి, ఒక హాఫ్ లీటర్ వరకు నేను పాలు తీసుకుంటున్నాను. గేదె పాలండి ఇవి. మీరు ప్యాకెట్ పాలైనా వాడచ్చు, లేకుంటే క్రీమ్ పాలైనా వాడచ్చు, మీ ఇష్టం అండి, మీ ఆప్షన్ అది. ఏ పాలతోనైనా కూడా ఈ సొరకాయ పాయసాన్ని చేసుకోవచ్చు. నేను ఒక హాఫ్ లీటర్ వరకు పాలు తీసుకున్నానండి, చిక్కటి పాలు, కాచిన పాలండి ఇవి. ఆల్రెడీ కాచి పెట్టాను నేను, కాచి చల్లార్చిన పాలు. కానీ మళ్ళీ ఇప్పుడు ఒక పొంగు వచ్చేలాగా వాటిని కాచుకోవాలి. అవి కాగేలోపు మధ్య మధ్యలో మనం సొరకాయ తురుమును కూడా బాగా కలుపుకుంటూ మూత పెట్టుకోవాలి. సాఫ్ట్గా అయిపోయింది చూసారు కదా, ఇంకొంచెం వాటర్ ఉంది. ఆ వాటర్ అంతా ఎగిరిపోయేలోపు మిగతా ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు మంచి కమ్మటి టేస్ట్ కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక 5-6 బాదం పలుకులు, ఒక 5-6 జీడిపప్పు పలుకులు వేసుకొని మిక్సీ పట్టుకుందామండి. మంచి కమ్మటి టేస్ట్ కోసం అండి.
వీటిని చూసారు కదా, ఆ విధంగా పొడిగొట్టి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు పాలు కూడా బాగా మరిగిపోయాయి కదా, చూసారు కదా, బాగా మరిగాయండి పాలు కూడా. ఈలోపు మనకి సొరకాయ తురుము కూడా బాగా ఉడికి సాఫ్ట్గా అయిపోయి ఉంటుంది. చూద్దాము, నీళ్ళన్నీ ఎగిరిపోయి మొత్తం చూసారు కదా, బాగా ఉడికిపోయి సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు ఈ తురుమును తీసుకొని మనం పాలల్లో వేసేద్దాము. పాలు కూడా బాగా తెరలాయి కదా, బాగా ఒక బాయిల్ వచ్చిందాక మనము బాగా కాగబెట్టుకోవాలి. ఆల్రెడీ పచ్చి పాలైనా వేసుకోవచ్చండి, నేను కాగబెట్టి పక్కన పెట్టేశాను ముందుగానే. మీరు పచ్చి పాలైనా తీసుకోవచ్చు. నేను కాగబెట్టేసాను కాబట్టి మళ్ళీ వాటిని వేడి చేయాలి కాబట్టి మీకు చూపిస్తున్నాను. పాలు ఒక పొంగు వచ్చిన తర్వాతనే మనం సొరకాయ తురుము అనేది వేసుకోవాలి. సొరకాయ తురుము చూసారు కదా, పచ్చివాసన పోయి నేతిలో బాగా ఫ్రై అయ్యి మంచిగా ఉడికి సాఫ్ట్గా అయిపోయింది. అదంతా కూడా మనము పాలల్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలోనే పెట్టేసేయండి. చూసారు కదా, ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే పట్టుకున్న బాదము జీడిపప్పు పొడి ఉంది కదా, అది కూడా వేసేసుకుందాము. ఈ పొడి వేయడం ద్వారా కమ్మటి టేస్ట్ వస్తుందండి. అలాగే సేమియాలు కూడా వేసేద్దాము, ఫ్రై చేసుకున్న సేమియాలు. వీటి బదులు మీరు సగ్గుబియ్యం కూడా వేసుకోవచ్చండి, ఇవి ఇష్టం లేని వాళ్ళు అవి కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, ఇవంతా కూడా మనం ఒకసారి బాగా 2-3 నిమిషాల పాటు బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగా కుదిరింది sorakaya payasam అనేది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒక డిఫరెంట్ టేస్ట్ తోటి స్వీట్ తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు, మీ ఇంట్లో అందరూ ఇష్టపడతారు, అంత టేస్ట్గా కుదిరింది. ఇప్పుడు ఇందులోకి మనము చూసారు కదా, ఆ కప్పుతోటి ఇంచుమించుగా నేను ఒక 1 కప్పు వరకు వేసానండి షుగరు, అంటే కొద్దిగా తక్కువ, ఒక 1 కప్ వేసాను. మీరు మీ తీపి ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక 2-3 టేబుల్ స్పూన్లు ఎక్కువ వేసుకోండి. ఒక కప్పు సొరకాయ తురుముకి నేను 3/4 కప్పు వరకు చక్కెర వేసాను. మీరు చూసి మీ తీపికి తగ్గట్టు వేసుకోండి. మీరు ఎక్కువ తినే వాళ్ళైతే ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఎక్కువ వేసుకోండి. ఇప్పుడైతే ఇది కరెక్ట్గా సరిపోతుందండి తీపి అనేది. 3/4 కప్పు వరకు వేసాను. ఇదంతా కూడా మనం కరిగించి ఫైనల్గా ఒక పావు టీ స్పూన్ ఎలర్జీ పౌడర్ వేసి అలా కలిపేసి దించేసుకోవడమేనండి. స్టవ్ ఆఫ్ చేసి. చూసారు కదా ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది sorakaya payasam అనేది. చాలా టేస్టీగా, యమ్మీ యమ్మీగా, క్రీమీ క్రీమీగా చాలా బాగుంది. చూసారు కదా, మంచి కన్సిస్టెన్సీతో మనకి sorakaya payasam ready అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి మనము ఫైనల్గా జీడిపప్పు బాదం పులుకులు వేసుకుందాము. మనం తినేటప్పుడు చాలా చాలా బాగుంటాయి. అలాగే 2 టేబుల్ స్పూన్లంతా ఫైనల్గా నెయ్యి వేసుకోండి, కమ్మగా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసుకుందాము. దించే ముందు మరో కొంచెం నెయ్యి వేసుకుంటే 2 టేబుల్ స్పూన్లంతా చూసారు కదా, అలా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. సర్వ్ చేసుకోవడం ఇంకా. చూసారు కదా ఫ్రెండ్స్, మరి ఈ కమ్మ కమ్మనైన sorakaya పాయసాన్ని ఎలా చేసుకోవాలనేది మీరు కూడా ఇంట్లో చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తుంటాను. బట్ డెఫినెట్గా ఈ sorakaya పాయసాన్ని మీరు ట్రై చేయాల్సింది, అంత టేస్ట్గా కుదిరిందండి. చూసారు కదా, చాలా మంచి కన్సిస్టెన్సీతో మనకి sorakaya payasam ready అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మరి bye. Thank you for watching.